Hi, welcome to Eagle Media Works. You're watching today's story. భారతదేశం హక్కులు తృణీకరించబడిన భూమి. హక్కు అంటే ఏమిటో తెలియని దేశానికి హక్కు అంటే ఇది అంటూ తెలియజేసింది బాబాసాహెబ్. హక్కులు కొందరివి కావు, అవి అందరివి అంటూ కొన్ని వేల సంవత్సరాల అణిచివేతకు చరమగీతం పాడుతూ ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ మానవ హక్కులు రుచి చూపిన వ్యక్తి బాబాసాహెబ్. భారతదేశంలో కులం పేరుతో హక్కులు కోల్పోయిన వారి పక్షాన పోరాడిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలందరికీ సమాన హక్కులు మరియు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం ఉండాలని నినదిస్తూ రాజ్యాంగంలో వీటిని పొందుపరుస్తూ హక్కుల చట్టబద్ధం చేసిన వ్యక్తి. కులం పేరుతో ముడ్డికి ముంత, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంట పెట్టిన ఈ భారతదేశ వ్యవస్థను అడుగడుగునా దునుమాడుతూ అంటరాని కులాల అస్పృశ్యతను రూపుమాపేలా రాజ్యాంగంలో రాసిన అసమానుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశం లౌకిక దేశం అంటూ నొక్కి చెప్పారు. ఈ దేశ పాలక వర్గాలు స్త్రీలకు హక్కులు నిరాకరిస్తే స్త్రీల హక్కుల కోసం రాజ్యాంగ పరిషత్తులో గొంతెత్తి నినదించి తమ మంత్రి పదవిని గడ్డిపోచలా విసిరేసిన దీశాలి బాబాసాహెబ్ అంబేద్కర్. కార్మికుల హక్కులు కాలరాయబడుతున్న ఈ దేశంలో కార్మికులకు 8 గంటలకు పని గంటలను కుదిస్తూ చట్టం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. శ్రామికుల విభజన ఈ దేశంలో శ్రమ విభజన కాదు అంటూ కుల వృత్తులు శ్రమను కులాల వారిగా విభజించారు అంటూ శ్రామికుల పక్షం వహించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మానవ హక్కులను తన రాజ్యాంగంతో ఈ దేశానికి అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ మానవ హక్కుల దినమును గుర్తించడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తించడమే. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు. సమానత్వ హక్కు ఆర్టికల్ నంబర్ 14 నుంచి 18 వరకు ఒక మనిషికి వారి యొక్క కులము, మతము, జాతి, లింగం, పుట్టిన ప్రదేశం బట్టి తనకు అవకాశాలు నిరాకరించవద్దు అంటూ, అదే విధముగా పై విషయాలు ఆధారంగా అంటరానితనం ఆధారముగా ఉద్యోగాలను నిరాకరించవద్దు అంటూ రాజ్యాంగంలో సమాన హక్కులు అందరికీ పంచారు. ఈ రోజున రిజర్వేషన్లతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు రిజర్వేషన్లు పొందుతున్నారు అంటే ఈ ఆర్టికల్స్ వల్లనే అనేది అక్షర సత్యం. స్వేచ్ఛ హక్కు. ఈ హక్కు ఆర్టికల్ నంబర్ 19 నుంచి 22 వరకు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ రోజున కార్మికుల సంఘాలు పెట్టుకొని సమావేశాలు పెట్టుకొని తమ యాజమాన్యాల మీద తమ నిరసనను తెలియజేస్తున్నారు అంటే ఈ యొక్క హక్కు పొంది ఉన్నారంటే ఈ రాజ్యాంగ హక్కు వల్లనే అని నిజం. దోపిడీ వ్యతిరేక హక్కు ఆర్టికల్ నంబర్ 23 మరియు 24లో నయానా భయానా కార్మికులను, పిల్లలను పని చేయాలని ఒత్తిడి చేయడం, వాళ్ళని దోపిడీ చేయడాన్ని వ్యతిరేకిస్తూ చేసిన రాజ్యాంగ హక్కు. మత స్వేచ్ఛ హక్కు ఆర్టికల్ 25 నుంచి 28 వరకు ఈ దేశంలో ప్రతి పౌరుడు తన మతాన్ని ఆచరించే హక్కును కల్పించిన బాబాసాహెబ్ ఈ హక్కు ద్వారానే లౌకిక అనే పదం రాజ్యాంగం ముందు మాటగా చేర్చబడింది. అప్పుడు ఈ దేశం లౌకిక దేశం అంటూ ప్రపంచానికి చాటి చెప్పబడింది.
విద్యా హక్కు, సాంస్కృతిక హక్కు. చదువు కొందరికే అని చాటి చెప్పిన ఈ దేశంలో కొన్ని వర్గాలు చదువుకోవడం నిషేధమైన ఈ నేల మీద బాబాసాహెబ్ విద్యను ప్రాథమిక హక్కుగా ఆర్టికల్ 29, 30లో పొందుపరిచి ఈ దేశంలో ఉన్న 97% మందికి విద్యా హక్కును ప్రసాదించారు. ఇది ఈ దేశ రాజ్యాంగ సాక్షి. ఇవన్నీ హక్కులు నిరాకరించబడినప్పుడు ఒక వ్యక్తి కోర్టుని ఆశ్రయించేలాగా ఆర్టికల్ 32లో పొందుపరిచారు బాబాసాహెబ్. మైనారిటీల రక్షణ కోసం the states and minorities అనే గ్రంథం రాశారు బాబాసాహెబ్ అంబేద్కర్. కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు ఏ విషయాన్నైనా బాబాసాహెబ్ రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించారు. ఒకవేళ అది సాధ్యపడకపోతే తన రచనల ద్వారా ఈ దేశ ప్రజలకు తెలియజేశారు. ఆర్టికల్ 3 ద్వారా రాష్ట్రాల విభజనకు అంగీకరిస్తూ రాజ్యాంగం ద్వారా రాష్ట్రం పొందేలాగా హక్కు ఇచ్చారు. అదే విధముగా ఈ దేశంలో ప్రతి వ్యక్తి తలెత్తుకొని బ్రతికేలా చేసిన బాబాసాహెబ్ మానవ హక్కుల కార్యకర్త. రాజ్యాంగంలో హక్కులను హరిస్తూ రాజ్యాంగం మానవ హక్కులను కాలరాస్తున్న ఈ రోజుల్లో మానవ హక్కుల ఉద్యమాలు తప్పక తమ అస్తిత్వాన్ని నిలుపుకుంటున్నాయి. ఈ దేశంలో కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది. ఈ దేశంలో మైనారిటీల పేరుతో రాజ్యాంగంలో బాబాసాహెబ్ ప్రస్తావించిన మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది. ఏదైతే బాబాసాహెబ్ ఆకాంక్షించారో ఆ ఆకాంక్షలకు వ్యతిరేకంగా మానవ హక్కుల ఉల్లంఘన చేస్తున్న ఈ దేశ పెత్తందారీ ప్రభుత్వ దమనకాండను బాబాసాహెబ్ అనుచరులు ఖండిస్తున్నారు. మానవ హక్కులు వర్ధిల్లాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఆలోచనలు సజీవంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you.
Like and subscribe Eagle Media Works.